రానున్న వర్షాకాలంను దృష్టిలో పెట్టుకొని జర మా ఇండ్ల గుండా ఉన్న పెద్ద కాలువలను శుభ్రం చేయండి సార్ అంటూ పన్నెండవ డివిజన్ కార్పొరేటర్ ప్రజలు కోరుతున్నారు. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పన్నెండవ డివిజన్ పరిధిలో ఫైవ్ ఇంక్లైన్ నుంచి డివిజన్ ప్రజల ఇళ్ల గుండా ప్రవహిస్తున్న పెద్ద కాల్వను ప్రతి సంవత్సరం ఎండాకాలంలోనే శుభ్రం చేసేవారని తెలిపారు. ఇంకా పది రోజులు గడిస్తే వర్షాకాలం మొదలవుతుందని, కానీ మున్సిపల్ అధికారులు కాల్వను శుభ్రం చేయడం లేదని వాపోయారు. ఈ విషయంలో తాను చాలాసార్లు కమిషనర్ దృష్టికి, సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని డివిజన్ కార్పొరేటర్ బొడ్డు రజిత రవీందర్ తెలిపారు. వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని వర్షపు నీరు ఇళ్లలోకి చేరకుండా ఉండేలా కార్పొరేషన్ అధికారులు వెంటనే స్పందించి మా డివిజన్లోని పెద్ద కాలువను శుభ్రం చేయాలని కోరారు. లేదంటే డివిజన్ ప్రజలతో కలిసి కార్పొరేషన్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు.
పన్నెండవ డివిజన్లో ఉన్నటువంటి ప్రధాన కాలువ గత నాలుగు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం క్లీన్ చేసేది. ఇది ప్రతి ఎండాకాలంలో క్లీన్ చేసేది. ఈ సంవత్సరం ఎండాకాలంలో ఇంకా చేయలేదు. వచ్చేది వర్షాకాలం. దీని ద్వారా కాలువ నీళ్లు జామ్ అయిపోయి ఇళ్ళకి వచ్చే ప్రమాదం ఉన్నది కాబట్టి మాకు ఆర్ఎఫ్సిఎల్ వాటర్ వస్తాయి. మళ్ళీ ఇక్కడ ఈ డివిజన్లో ఉన్న వాటర్ అవి ఇవన్నీ వర్షాలు ఎక్కువైతే సడన్గా వర్షాలు పడితే ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి కమిషనర్ గారు, కలెక్టర్ గారు మాకు త్వరగా మేము త్వరగా మాకు ఈ కాలువ క్లీన్ చేయించగలరు. మేము జనవరి నుంచి అడుగుతున్నాం. గత నెలలో కూడా మీకు కమిషనర్ గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేము ఇలానే చెప్తా ఉన్నాం, టెండర్ పిలుస్తూ అంటున్నారు, ఆ పని జరుగుతలేదు. మాకు జనాలలో ఇబ్బంది అవుతుంది. మురికి కాలువ వచ్చేది వర్షాకాలం, దాని ద్వారా దోమలు తయారైతే జ్వరాలు వస్తాయి, నీళ్ళు ఇళ్ళకి వస్తే ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి తొందరగా మా కాలువ క్లీన్ చేయగలరని కోరుతున్నాం.
గోదావరిఖని కమిషనర్ గారికి మరియు కలెక్టర్ గారికి విన్నవించుకునేది ఏమనగా, పన్నెండో డివిజన్ నుండి ఎన్నోసార్లు విన్నవించిన కానీ ఈ మురికి కాలువలను కూడా శుభ్రం చేస్తలేరు. ప్రతి సంవత్సరం వేసవి కాలంలో శుభ్రం చేయవలసింది మేము ఎన్నోసార్లు ఆఫీసుకు వచ్చి విన్నవించిన కానీ వింటుండ్రు, అంతే చేస్తాం పో అని చెప్పడం జరగడం. మాకు ఆ నీళ్లు వర్షాకాలంలో వచ్చినప్పుడు ఇళ్ళల్లోకి వస్తున్నాయి.
పన్నెండో డివిజన్ ఏది మురికి కాలువ ఉందో అది ప్రతి సంవత్సరం చేసేది. ఈ సంవత్సరం చేయని వల్ల బాగా జామ్ అయ్యి ఇళ్ళకు నీళ్ళు వస్తున్నాయి.